అందరికీ నమస్కారం అమ్మా. అందరూ బాగున్నారమ్మా? ఈరోజు సోడిపిండి పిట్టి చేద్దాం అనుకుంటున్నానమ్మా. మా పాపకి అంగన్వాడీలో ఇస్తున్నారు కదా, అది ఇంకా టిఫిన్ గట్రా ఏమి లేదని పిట్టి చేస్తున్నా, పిట్టిలాగా వండుతాను చూడండి అమ్మా. ముందు పిండి తడి పొడిగా కలిపేసుకోవాలమ్మా. కలిపేసుకుని పాత్ర పెట్టుకుని అందులో తడి పొడి తడి పొడిగా వేసుకుని ఒక 5 నిమిషాలమ్మా పెద్ద మంటలో పెట్టండి, ఒక 5 నిమిషాలు చిన్న మంటలో పెట్టండి, అంతే. ఉడికిపోద్ది. ఉడికిపోతే బెల్లం కోరుకుని పక్కన పెట్టుకున్నామ్మా. అందులో ఉంటే నెయ్యి వేసుకోవచ్చు, గాను నూనె వేసుకోవచ్చు. వేసుకుని ఇది అది పిట్టు కలిపేసుకుని చిన్న చిన్న ఉండల కింద చేసుకుని మనిషి 2-3 ఉండలు తింటే అమ్మా చాలా మంచిదమ్మా. పెద్ద మనిషి అయిన పిల్లలకే కాదు, బాలింతలకే కాదు, నీళ్ళు వేసుకున్న వాళ్ళకే కాదు, ముసలోళ్ళు అందరూ కూడా తినొచ్చమ్మా. ఇది చాలా మంచిది. ఓసారి వండి మీరు వండుకొని చూసి ఎలా ఉందో మళ్ళీ నాకు చెప్పండి అమ్మా. లాంగ్ వీడియో కావాలంటే పాప పెడతానంటుందమ్మా, మీరుని చెప్పండి, మీరు వండుకోండి, ట్రై చేయండి ఒకసారి, ఎలా ఉందో మళ్ళీ చెప్పండి నాకు. మీరు వండుకుని మీరు చెప్పండి, నేను మళ్ళీ ఏదో ఒకటి వంట చేసి మళ్ళీ నేను పెడతానమ్మా. సరేనమ్మా, అయితే ఉంటాను.